శ్రీరామశరణం మమ, శ్రీరామశరణం మమ, శ్రీరామశరణం మమ, శ్రీరామశరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం. ప్రశ్నించదలుచుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. శ్రీధర్,
జై శ్రీరామ్ గురువు గారు. గురువు గారు, కనిపించేది అంతా మనో సృష్టియే అని అర్థమవుతుంది గురువుగారు. కానీ మనసు తాను ఇంతకుముందు చూడని దాన్ని సృష్టించలేదు కదా గురువు గారు. చూసింది అంటే అంతకు ముందే అది ఉంది అని అనుకోవాలా గురువు గారు?
మనస్సు చూసిన దాన్ని చూడని దాన్ని కూడా సృష్టిస్తుంది. ఇప్పుడు మీరు రోజు క్రొత్తగా కనిపెడుతూ ఉన్న ఈ గ్యాడ్జెట్స్ అన్నీ కనపడుతున్నాయి కదా, టెక్నాలజీ ఇప్పుడు ఏఐ అని కొత్తగా వచ్చింది,
అవును గురువు గారు.
దీని తర్వాత ఇంకోటి వస్తుంది, దీనికి అంతం అంటూ ఏం లేదు. ఎప్పటికప్పుడు ఓ ఇదే లాస్ట్, చాలా అడ్వాన్స్ అయ్యామని చెప్పి అనిపిస్తుంటుంది వీళ్ళందరికీ కూడా. దాని తర్వాత దాని అవసరం మరొక దానికి అవకాశం ఇస్తుంది. అలా ఊహించడం జరుగుతుంది. ఊహించారు కాబట్టి పూర్వం ఉన్నది అందుకే ఊహ వచ్చింది అని చెప్పడానికి ఏం లేదు కదా. ఉన్నట్లయితే అంతకుముందు వాళ్ళకి కూడా రావాలి కదా.
అవును.
ఇదొక ఇదొక పరిణామం లాగా వస్తూ ఉంటుంది అనమాట. మరి ఏఐ గురించి ఇప్పటి వాళ్ళే ఎందుకు మాట్లాడుతున్నారు? నాలుగు వందల ఏళ్ల క్రితం ఆ రోజు ఎవరు మాట్లాడలేదే
లేదు.
కొద్దిమంది. మరి అలా వస్తూ ఉంటుంది. మనస్సు సృష్టించేది ఆ సందర్భాన్ని అనుసరించి అది వికాసం పొందుతున్నట్లుగా అది ఒక భ్రాంతికి గురవుతుంది. మనసు దేనిని సృష్టించడం లేదు, క్రొత్తగా మనసు కాక వేరే అంటూ ఏమీ లేదు. కాబట్టి ఇది అంతకుముందు చూచిందా చూడలేదా అన్న ప్రసక్తి కూడా లేదు. ఎప్పటికప్పుడు అది తయారు చేస్తూ ఉంటుంది, కానీ అది మనస్సు తప్ప అన్యమైంది ఏమీ కాదు.
ఈ విషయాన్ని మనం గుర్తించాలన్నమాట. ఇప్పుడు ఇంతకుముందు ఉంటేనే ఇది వాసన రూపంలో ఉన్నది కాబట్టి మళ్ళీ ఇటువంటి ఆలోచన వచ్చిందంటే అది ఒక స్థితి ఎంతవరకు మాత్రమే. మనసుకుండే అనేక అనేక లక్షణాల్లో, అనేక అనేక సామర్థ్యాల్లో గుర్తుపెట్టుకోవడం, మననం చేయడం అనేది ఒక లక్షణం. మననం వల్ల లేకపోతే వెనకటి దాన్ని గుర్తు చేసుకోవడం వల్ల ఇది వచ్చింది కాబట్టి వెనకనే ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు కనిపెట్టబడుతున్నాయని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. మన శాస్త్రాల్లో అన్నీ ఉన్నాయట, జర్మనీ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు ఈ శాస్త్రాలని, వాళ్ళు అన్నిటినీ కనిపెడుతున్నారు ఆ సైంటిస్టులు వీటిని బట్టే అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇవన్నీ తెలియక మాట్లాడుకునే మాటలు. సమస్తము కూడాను వేదంతో సహా సర్వము మనోరూపమే. వేదం కూడా ఎవరు ఎంత అధ్యయనం చేస్తే, అభ్యాసం చేస్తే, అనుసంధానం చేస్తే అంతగా అనుభవానికి వస్తుంది, ఆయా స్థితులు కలుగుతాయి. మనం పురాణాల్లో, ఇతిహాసాల్లో వీటన్నిటిలో చదువుకునే నానా రకాలైన మంత్రసిద్ధులు, తపశ్శక్తులు ఇవన్నీ కూడా తత్స్వరూపాలే, వేరే ఏమీ కావు. ఈ బ్రహ్మాండాన్నే నువ్వు ప్రతిగా మరొకటి దాన్ని సృష్టించినా, లేదు ఈ బ్రహ్మాండంలో నేను ఒక విశ్వామిత్ర భగవానులాగా మార్పులు చేసిన మనసునందు మనస్సు జరుగు చేస్తున్న సందడియే తప్ప ఇక్కడ ఈ వస్తుజాలం అంటూ ప్రత్యేకంగా అస్తిత్వం కలిగి లేదు. మనసునందు లేని వస్తువు అంటూ లేనే లేదు. దాని యందు దారిద్ర్యము ఉన్నది, దాని యందు వైభవము ఉన్నది, దాని యందు లేమి అనుభవానికి వస్తూ ఉన్నది, దాని యందు లోటు లేనితనం కూడా అనుభవానికి వస్తూ ఉన్నది. ప్రతి అవసరము దాని యందు తీరుతూ ఉన్నది. ఒక్కొక్కసారి అవసరం తీరక ఎదురు చూపులు కూడా దాని యందే ఉన్నాయి. సర్వము మనో మాత్రమే తప్ప అన్యమైంది ఏమి లేదు. ఈ బ్రహ్మాండమే మనో మాత్రం అనగా ఈ స్థూలమైన దేహం నేనని భావన చేసే దగ్గర ఎంతటి అజ్ఞానంతో ఉందో ఇదే మనస్సు. అదే మనసు విశ్వమంతా నేనని చెప్పి భావన చేసే దగ్గర విజ్ఞానం మాత్రమే ఉన్నది. విశ్వరూపమై వాస్తవం కాదు, శుద్ధ స్వరూప శుద్ధ జ్ఞానాన్నే నేను వాస్తవం అని గుర్తించే దగ్గర దాని స్వస్వరూపంలో అది వర్తిస్తూ ఉన్నది. అప్పుడు మనస్సు ఉంది లేదని చెప్పి చెప్పడానికి వీలు కుదరదు. సంకల్పం అనుభవానికి వస్తున్న సమయంలో, ఈ జగత్ అనుభవానికి వస్తున్న సమయంలో మన ప్రసక్తి ఉన్నది కానీ, ప్రస్తావన ఉన్నది కానీ, నిజానికి జగద్రహితమై కూడా ఆ పరమశక్తి ఆ విధంగా ఉంటూనే ఉంది. అప్పుడు దానిని ఏమని పిలవాలి? పిలిచేదెవరు? వినేదెవరు? ఇది మాత్రమే వాస్తవం. ఈ వాస్తవాన్ని క్రమంగా ఒక్కొక్క మెట్టు అధిగమిస్తూ విచారణలో ముందుకు తీసుకువెళ్ళి దాన్ని అనుసంధానం చేసే కొలది, ఆత్మని పరిశీలన చేసుకునే కొలది క్రమంగా తత్స్వరూపమే తాను తప్ప అన్యమైంది ఏమి కాదనే విషయం సుస్పష్టం అవుతుంది. అప్పుడు ఇప్పుడు నీవు వేసిన ప్రశ్నలు ఏవైతే ఉందో, వెనక చూసింది ఉందా అన్న ప్రశ్న, ఇది రాముల వారు కూడా వేసిన ప్రశ్నే. వెనకటి కారణం లేకపోతే బ్రహ్మదేవుడికి ఎలా తట్టింది ఈ విశ్వం ఇలా ఉండాలని అని చెప్పి అంటూ ఉన్నారు. ఇది ఎక్కడికక్కడ ప్రతి ఒక్కరూ కూడాను బ్రహ్మతత్వమే, బ్రహ్మదేవ స్వరూపాలే కాబట్టి అత్యంత సామాన్యుడు కూడా, ఏమీ తెలియదు అనుకునేవాడు కూడా, పశుపక్షాది జాతులు తిర్యగ్యోనుల్లో కూడా నిత్యం నేర్చుకోవడం అనేది ఉంది. ఒక్కొక్క పిట్ట గూడు నల్లుతుంది, ఆ గూడు అల్లే విధానం కానీ దాన్ని చేసేది అదే. ఒక కాకి ఒక గూడును కట్టుకుంటుంది, దాని విధానం వేరుగా ఉంటుంది. ఈ గుజ్జన గూళ్ళు అని ఉంటాయి తెలుసు కదా.
అవును గురుగారు, పిచ్చుకలు కడతాయి.
సో మరి అవి అది ఎవరు అల్లగలరు? మనుషులు అల్లగలరా అలా?
కష్టమే.
మరి ఆ పిట్టకి ఏమున్నది? రెండు రెక్కలు ఉన్నాయి, చిన్న కాళ్ళు, ఒక చిన్న ముక్కు ఉంది. కానీ ఎంత నీట్గా దాన్ని ఎంత కళాత్మకంగా అల్లుతుంది. మరి అది ఎక్కడ ఎవరి దగ్గర, ఏ స్కూల్కి వెళ్ళి, ఏ కార్పొరేట్ కాలేజీకి వెళ్ళి నేర్చుకుంది? అది మనసే ఇదంతా చేసే చిత్రం అనమాట. ఎక్కడికక్కడ ఆ స్ఫురణ అలా కలుగుతుంది, అవసరం అలా ఉంటుంది, దానికి తగ్గ అవసరానికి తగ్గట్టుగా అది జరిగిపోతుంది. అర్థమైంది అనుకుంటా ఇప్పుడు.
అర్థమవుతుంది గురు.
అందువల్ల నేను ఫలానా అనే నిశ్చయం నిన్ను ఇబ్బంది పెడుతుందన్న విషయం ఇప్పుడు నువ్వు వింటున్నావు కాబట్టి దాని నుంచి బయటపడడానికి ఏమిటి మార్గం అన్నది ఆలోచించుకోవాలి అంతే. బయటపడితే ఏం జరుగుతుంది, ఏం ఒరుగుతుంది మనకి, అంటే లభించే ప్రయోజనం ఏమిటి,
గురువుగారు.
అది అది ఆలోచన చేసుకోవాలి. దానివల్ల కొత్తగా వచ్చే ప్రయోజనం ఏం లేదనుకుంటే ఇదిగో అన్నీ మూసేసి ఈ పుస్తకాలు గిస్తకాలు ఈ వ్యవహారం అంతా కూడా దాని ద్వారా అది పోనేవాలి. కాదు ప్రయోజనం ఉందని చెప్పి తోస్తే ఆ ప్రయోజనాన్ని సాధించుకోవాలి, ఇంతే. ఇంతకంటే ఏముంది? క్లియరా?
క్లియర్ గురువు గారు, అర్థమైంది.
ఇంకా ఇంకేమున్నాయి?
అంతే గురువు గారు ప్రస్తుతానికి. జై శ్రీరామ్ గురువు.
ఇంకెవరున్నానన్నా అడిగేవాళ్ళు? వసుంధర అన్మ్యూట్ చేసుకోమ్మా.
జై శ్రీరామ్ స్వామి. స్వామి, యోగులకు జీవన్ముక్తులకు తేడా ఏమైనా ఉంటుందా స్వామి?
యోగి కానివాడు ఎవడు లేడమ్మా. కానీ యోగ మన ఆధ్యాత్మిక పరిభాషలో యోగం అంటే మాత్రం పరమాత్మతోటి సాన్నిధ్యానుభవాన్ని పొందటాన్ని యోగం అనే పేరుతోటి చెబుతాం. ఏది ఆధ్యాత్మిక పరిభాషలో. అసలు యోగం అన్నదానికి మామూలు సామాన్యమైన అర్థం ఏమిటి అంటే కలయిక అని, మరొక దాని సాన్నిధ్యం అని. ఇప్పుడు నువ్వు యోగి కాకుండా యోగినివి కాకుండా ఎక్కడున్నావు? నీ దేహంతో నీకు సంగత్వం ఉన్నది. అలానే నాది అనే నీ భావంతో నీ జ్ఞానంతో నీకు సాంగత్యం ఉన్నది. మరి యోగి కాని వాడెవడు? పశుపక్షాదులు కానించి ఏదో ఒక అవగాహనతో కూడుకొని ఉన్నారు కాబట్టి ఆ జ్ఞానం నిరంతరము సన్నిధి అనే అనుభూతిని ప్రసాదిస్తూ ఉన్నది. కాబట్టి అన్యత్వము లేక ఈ అనుభవం అనే అనుభూతిని ప్రదర్శ ప్రసాదిస్తూ ఉన్నది. కాబట్టి నిజానికి నా దృష్టిలో యోగి కాని వాడు ఎవడూ లేడు ఈ లోకంలో. కానీ ఆధ్యాత్మిక పరిభాషలో యోగం అంటే మాత్రం పరమాత్మ సాన్నిధ్యము అని అర్థం. క్లియర్?
క్లియర్ స్వామి. అంటే కొన్ని పుస్తకాల్లో చదివాను స్వామి. ఆ ఒక మహాత్ములు ఒక చోట కనిపించి ఇంకో చోట ఇంకో చోట కూడా కనిపిస్తూ ఉంటారంట. వాళ్ళు ఆ వాళ్ళు కూడా జాగ్రత్తలో జాగ్రత్త అవస్థలోనే ఉన్నట్టేనా, లేకపోతే ఆ, అతీతమైన స్థితిలో ఇంకా ఇంకా వేరే స్థితిలో ఎట్లా ఉంటారు అని వాళ్ళే యోగులేమో అనుకున్నాను స్వామి.
ఇప్పుడు నేను నువ్వు చదివిన దానికి వ్యతిరేకంగా ఏం చెప్పలేదు.
ఉమ్,
ఆ విషయమే ఇంకా ముందుకు వెళితే ఇప్పుడు దీనిలాగా పరిణమిస్తుంది, నేను చెప్పిన సమాధానంలాగా మారిపోతుంది అనమాట. నువ్వు దాంట్లోనే ముందుకు వెళ్ళగా
స్వామి.
ఎవరైనా ఏదైనా ప్రదర్శిస్తున్నారు అంటే అది మనోమాత్రం అని చెప్పి చెప్పాను కదా. అదృశ్యం అవటం కానీ లేకపోతే మరొక చోట ప్రత్యక్షం అవటం ఇత్యాది వ్యవహారాలు ఉన్నాయి కదా.
ఉమ్, అవును. ఉమ్,
ఒక చోట అదృశ్యమై మరొక చోట ప్రత్యక్షం అయ్యేటప్పుడు స్థూలత్వం అదృశ్యం అయిపోయి సూక్ష్మత్వము మరలా స్థూలత్వం అనేది ప్రదర్శితం అవుతూ ఉంది.
ఉమ్,
అప్పుడు స్థూలత్వం భ్రాంతియే కదా, స్థూలత్వం లేనట్లే కదా.
అవును. అవును స్వామి.
లేదు ఉంది దాన్ని మాయం చేశారంటే అది మనో మనస్సుతోటి సాధ్యమైందే కదా.
ఉమ్,
సో మనోమాత్రం కాక తపస్సు కానీ శక్తులు కానీ సర్వము ఇంకేమున్నాయి ఇక్కడ. కాబట్టి ఇతడు యోగి ఇతడు యోగి కాడు, లేకపోతే ఇతడు గొప్ప మహత్యం కలిగిన వాడు అంటే ఎంత మహత్యం కలిగినా సరే నువ్వు ఆ ఎండమావిలో జలాన్నే వర్ణిస్తున్నావు.
ఉమ్, ఉమ్, అవును.
అర్థమైందా?
అర్థమైంది స్వామి.
సో దాని గురించి ఇప్పుడు ఇందులో గొప్ప లేదా స్వామి, అంతంత గొప్ప విషయాలు చేశారు కదా అంటే ఆట ఆడేవాడికి ఆట చూచేవాడికి అది గొప్ప.
ఉమ్,
అసలు ఆట ఏముంది, ఆట ఊరికి చిన్నపిల్లల వ్యవహారం, దాంతో మనకేం పని అనుకునేవాడికి అదే, అందులో గొప్ప ఏముంది. మీరు యూట్యూబ్లో టెన్నిసో లేకపోతే ఇంకొక గేమో ఇంకొక గేమో చూసేవాళ్ళు ఉంటారు, లక్షల కోట్ల మంది చూస్తూ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
లక్షల కోట్ల మంది అసలు వాటి స్పృహ స్పృహయే ఉండదు.
అవును.
అర్థమవుతుందా?
అవును.
ఈ చూ ఈ చూసే వాళ్ళల్లో మళ్ళీ గ్రూపులు ఉంటాయి, వాళ్ళ ఫ్యాన్స్ వీళ్ళ ఫ్యాన్స్ అని. ఆ ఫుట్బాల్ అయితే ఎంతమంది ఉంటారు, వాళ్ళు ఎంత గొడవలు జరుగుతుంటాయి తెలుసు కదా, విను వినుంటారు కదా.
హ్మ్. అవును.
సో ఇదంతా ఏంటంటే మనోమాత్రం వ్యవహారం అంతే.
హ్మ్.
నువ్వు నువ్వు ఇష్టపడిన దాన్ని నీలాగనే ఇష్టపడే ఇతరమైన శక్తులతోటి మనశ్శక్తులతోటి కలిసి నువ్వు దాన్ని అనుభవిస్తూ ఈ గందరగోళానికి అంతటికీ గురవుతూ ఉన్నావు. మనసు వాస్తవానికి ఏకమే, అనేకత్వం అనేది దాని యందు దాని యొక్క శక్తి సామర్థ్యం మాత్రమే.
హ్మ్.
దాన్ని మాత్రం అది మాత్రమే వాస్తవం నమ్మిన నమ్మినప్పుడు ఆ మనస్సే ఇప్పుడు ఈ మనుషులందరిలాగా బద్ధత్వాన్ని సంసార బంధాన్ని పొందుతూ ఉన్నది. కాదని దాని వాస్తవమైన మూలమైన ఏకత్వ స్వరూపంలో దర్శించినప్పుడు ఇక ఈ భేదభావాలన్నింటినీ కూడాను తన యందు తానే అంతరింపజేసి ఏకత్వ భావాన్ని మొట్టమొదట, ఆ తర్వాత కేవల భావాన్ని అనుభవిస్తుంది.
స్వామి.
ఏమిటి ఈ రెంటికి తేడా అంటే, ఏకత్వం అనేటప్పుడు అనేకత్వ అనుభవం కలుగుతున్నప్పటికీ ఏకత్వాన్ని దర్శించటము, కేవలత్వము అన్నప్పుడు ఏమిటంటే ఈ అనుభవాన్ని కూడా తృణీకరించి తను తానే ఉండడం. ఇది ఇంతే, ఎంత మాత్రం తేడా. ఇదే జీవన్ముక్తి విదేహముక్తి అనే పేరుతో చెబుతూ ఉన్నాం. క్లియర్?
క్లియర్ స్వామి.
ఇంకా
హ్మ్. అంతే స్వామి. జై శ్రీరామ్ స్వామి.
ఇంకెవరున్నారు నాన్న? అడగండి అడగండి, మీరు అడిగేదే నాకు ఆహారం, మీ నివేదనలు ఇవే. శ్రీధర్.
గురువుగారు, ఈ బాణం అన్న షాట్లో గురు శాస్త్రాలను బాగా విచారణ చేస్తే అన్యం లేదనేది అని తెలియవచ్చు అని అర్థమైంది గురువుగారు. నేను అందులో మరి గాలిని బంధించు అంటే ప్రాణాయామం చేయమని అని అన్నారు, ఎందుకని గురువు?
ప్రాణాయామం చేయమని నీకు విచారణ, అదేవిధంగా వాయుబంధనం అనే రెండు విధానాలు ఉన్నాయి తత్వాన్ని తెలుసుకోవడానికి. ఈ రెండు కూడాను ఉత్తమోత్తమైన రాజమార్గాలు. ఈ రెంటిలో కూడా శ్రేష్టమైనది ఏదంటే మన సద్గురువులు, మన పరమ గురువులైన వశిష్ఠ భగవానుడు జ్ఞానయోగానికే ఆయన ఓటు వేశారు.
మనమందరం కూడా ఆ మార్గంలోనే కదా వెళుతున్నాం.
అవును గురుగారు.
అయితే అందరికీ సామర్థ్యం ఉండదు. ఆ సందర్భంలో ఆయన రాజయోగం అనే పేరుతోటి చెప్పబడుతున్న, ప్రాణాయామం అనే పేరుతోటి చెప్పబడుతున్న ఆ విధానానికి కూడా పెద్దపీట వేశారు. వేసి ఇది చాలా ఉత్తమోత్తమైందని చెప్పి దాని గురించి చాలా కీర్తించారు. అట్లనే ఆ మార్గంలో పరమతత్వాన్ని స్పష్టంగా దర్శించి ఆ రూప అదే అనుభూతిలో ఉంటూ ఉన్న మహాత్ములతోటి సంభాషించి ఆ సంభాషణని ఈ గ్రంథంలో పొందుపరిచారు. ముందు ముందు మనం అవి కూడా వినబోతూ ఉన్నాం. సో ఈ రెండు మార్గాలు ఉన్నాయి. ఇవి కాకుండా ఎన్నే అనేక అనేక మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలన్నిటి యొక్క లక్ష్యం అయితే ఒకటే, కానీ కొంత దురవగాహనతోటి వేరు వేరు స్థితుల్లోకి వెళ్ళి అక్కడ కొట్టుకుంటూ ఉంటాయి మనసులన్నీ అని కూడా చెప్పారు. క్లియరా?
గురువుగారు క్లియర్ అవుతుంది.
గాలిని బంధించు అన్న దగ్గర గాలిని కుంభించు అనుకోండి కాసేపు,
గురుగారు గురుగారు
అంటే అక్కడ బంధించు అని చెప్పి రాయటం జరిగింది. అప్పుడు అదే గాలిని కుంభించు అని రాసుకున్నాం అనుకో, అది ప్రాణాయామం గురించి మాట్లాడుతున్నాం అని ప్రతి ఒక్కళ్ళకి అర్థం అవుతుంది.
ఉమ్. ఆ,
కుంభించడం అన్నా బంధించడం అన్నా ఒకటే.
ఆ.
అర్థమైందా? కుంభం అంటే ఏంటి?
కుంభం అంటే కుండ అనుకుంటా.
కుండ. కుండ ఏం చేస్తుంది? ఏ పదార్థాన్ని నింపుతుందో దాన్ని అలా బంధిస్తుంది ఆకారంలో.
ఆ,
అదేవిధంగా గాలిని మనం బంధిస్తున్నాం, దానికని దాన్ని కుంభకం అన్నారు. అర్థమైంది కదా? దాన్ని అలా పట్టి ఆపటం అన్నమాట.
గు-
అది బాహ్యము అభ్యంతరం అని రెండు విధాలు ఉంది. ఏ విధంగా బంధించగలిగినా, బాహ్యాన్ని బంధించగలిగినా లోపల బంధించగలిగినా సరే పని జరుగుతుంది. అందుకని గాలిని బంధించు అనే మాట అక్కడ వాడారు.
గురువుగారు.
అలానే విజువల్స్లో విజువల్ ఎయిడ్స్ కూడా ఉన్నాయి కదా అందులో.
అవును గురుగారు.
సో దాంట్లో ప్రాణాయామం అభ్యాసం చేస్తున్న ఒక గుంపు కనపడుతుంది కదా,
ఉమ్.
చాలు దాంతో స్ఫురిస్తుంది, ఓహో ఇది చెప్తున్నారు ఇక్కడ. కొంత ఆలోచింపజేయాలి వినేవాడిని కానీ అందరినీ కూడా. ఎందుకంటే ఇక్కడ మన ప్రథమోద్దేశం ప్రతి ఒక్కళ్ళు ఆలోచించడం నేర్పటమే.
అవును గురు
ప్రతి ఒక్కరికి కూడా ఆలోచించడం నేర్పితే వాళ్లే పని పూర్తి చేసుకుంటారు. అంతేగాని ఆలోచనను చెప్పేసి వదిలేసేస్తే వాడు ఆలోచన చేయకపోతే ఉపయోగం ఉంది? మీకు చెప్పేది అదే, మీరు ప్రశ్నించండి అంటే మీరు ఆలోచిస్తేనే ప్రశ్నించగలరు. ఆలోచించకపోతే ఏం ప్రశ్నించగలుగుతారు? ఒకళ్ళు చెప్పింది కూడా ఎలా అవగాహనకు అందుతుంది? నేను సమాధానం ఒకటి ఇచ్చాను మీకు, నేను ఒక ప్రశ్నకి, దాని గురించి నువ్వు చింతించకపోతే అదే ప్రశ్న మరే అనేక విధాలుగా మళ్ళీ మళ్ళీ వస్తుంటుంది తప్ప ప్రోగ్రెస్ ఏమి ఉండదు.
అవును గురుగారు,
అర్థమవుతుంది?
అర్థం అవుతుంది.
అది సంగతి. సో గాలిని బంధించు ముందేంటి గురుశాస్త్రాల చెవియొగ్గి,
చెవి యొగ్గి.
గురుశాస్త్రాల చెవియొగ్గి తర్వాత
నా దగ్గర రెడీగా లేదు గురుగారు, చూసి చెప్తాను.
అనుభవాలను యోచించు.
అనుభవాలను యోచించు.
గురుశాస్త్రాల చెవియొగ్గి అనుభవాలను యోచించు. అనుభవాలంటే ఎవరి? నీవే కదా, లేకపోతే సిద్ధి పొందిన మహాత్ములవి.
అవును గురు,
వాళ్ళ అనుభవాలు కానీ స్వీయ స్వీయ అనుభవాలను కానీ చింతన చేయాలి. గురువులు శాస్త్రాలు ఏం చెప్పే చెప్పారు, ఆ విధంగానే పెద్దల అనుభవం ఉన్నదా, మరి నా అనుభవం ఎలా ఉన్నది, ఇది విచారణ చేసే పద్ధతి. దీని యందు నీకు సామర్థ్యం లేదు, ఎందుకంటే అందరికీ అన్ని సామర్థ్యాలు అన్ని జన్మల్లో ఉంటాయని చెప్పడానికి లేదు కదా.
అవును గురు,
ఒకే తెలివితోడు అందరు లేరు కదా, తెలివులు తెలివుల్లో భేదాలు ఉన్నాయి కదా.
ఉన్నాయి.
కాబట్టి దానికి సరిపోయేంత చురుకుదనము తెలివితేటలు అక్కడ లభ్యం కానట్లయితే ఆ జన్మలో అప్పుడు ఇటువంటి వాళ్ళకి, కానీ వాళ్ళకి వాస్తవాన్నే పొందాలి, ఈ భ్రాంతి నాకొద్దు అని చెప్పి అనిపిస్తుంది. అటువంటి వాళ్ళకి, విచారణ సామర్థ్యం లేని వాళ్ళకి ఇదిగో ఇది ఉత్తమోత్తమైన ఈ రెండో ఉపాయాన్ని కూడాను పెద్దలు ప్రసాదించారు. దీనికి కారణం ఏంటి, ఈ ఉపాయం ద్వారా మరి జ్ఞానం ద్వారా అయ్యే పని ఎలా అవుతుంది ఏమిటి అన్నది ముందు ముందు మనం చెప్పుకుంటాం. ఆ సందర్భం వచ్చినప్పుడు స్పష్టంగా చెప్పుకుంటాం. క్లియర్?
క్లియర్ గురుగారు.
నెక్స్ట్
అంతే గురుగారు. జై శ్రీరామ్.
ఇంకెవరున్నారు నాన్న వీరులు, ధైర్యవంతులు? వసుంధర అన్మ్యూట్ చేసుకుందాం.
స్వామి, జ్ఞానికి అంతటా వస్తువే కనిపిస్తూ ఉంటుంది. అన్యులు లేరని తెలిసిన తర్వాత కూడా వారు వ్యవహారంలో యాక్టివ్‌గా ఉంటారు. ఇంకా థింకింగ్ కూడా చాలా షార్ప్ థింకింగ్ ఉంటుంది. అది ఎట్లా సాధ్యమవుతుంది స్వామి?
జ్ఞాని ఒక్కడే ఉంటాడు కదమ్మా.
హ్మ్.
జ్ఞాని అంటే ఎవరంటే ఒక్కడు మాత్రమే ఉన్నవాడు జ్ఞాని.
హ్మ్.
అర్థమైందా?
స్వామి.
ఇంకా వాడి షార్ప్నెస్కి ఎవడు అడ్డు? అతడు ఏం చెబితే అది వేదం. అతడికి కనపడిందంటూ ఏమి లేదు. ప్రతి కన్ను అతడిదే, ప్రతి చెవి అతడిదే, ప్రతి నోరు అతడిదే. జ్ఞాని అద్వయుడు.
అర్థమవుతుందా?
స్వామి అర్థం.
గ్రా జ్ఞానికి జ్ఞానికి తోడు లేరు, అదే జ్ఞాని అనటానికి గుర్తు.
హ్మ్.
అంతేగాని శాస్త్రాలన్నీ అప్పచెప్పడం, ఇంకొకళ్ళకి ప్రవచించడమో పది మందికి, ఇది జ్ఞానానికి చిహ్నం కాదు. అది మనస్సామర్థ్యాల్లో ధారణాశక్తి, ఇటువంటి వాటిని ప్రదర్శించే విషయం అది. జ్ఞాని, పరమజ్ఞాని వేదశాస్త్రాలను చదువుకున్నప్పుడు రమణ మహర్షి గురించి వింటాం, రామకృష్ణ పరమహంస గురించి వింటాం, స్వామి యోగానంద గురించి వింటాం, ఇంకా అనేక అనేక మంది మహాత్ములు, ముమ్మిడివరం యోగి గురించి వింటాం. ఇక్కడ మాకు దగ్గరలో అమ్మ, ఆమె జిల్లెళ్ళమూడి అమ్మని, ఆమె గురించి వింటాం. ఇలా ఒకళ్ళేమిటి, వీళ్ళు కూడా లెక్కకు మించి ఉన్నారు. సామాన్య జనులంటే వాళ్ళ పేర్లు ఊర్లు కూడా తర్వాత గుర్తుండవు, కానీ వీళ్ళు చాలా కాలం పాటు జన సమాజంలో వాళ్ళ పేర్లు వినిపిస్తూ ఉంటాయి. వేమన యోగి, బ్రహ్మం గారు, ఇట్లా. సో వీళ్ళందరూ అద్వైలు. వీళ్ళ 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 నిశ్చయం, వీళ్ళ జ్ఞానం ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి రెండవది తోచదు, రెండవది లేదు వాళ్ళకి. ఇంకా అటువంటప్పుడు వాళ్ళు షార్ప్గా ఉన్నారా లేదా అన్న మాటకి ఇంకప్పుడు మీనింగ్ ఉంటుంది.
హ్మ్.
క్లియర్ అయిందా?
స్వామి. అంటే నే నాకీ నా ఊహకు అందేదేంటంటే ఆహ్, బ్లంట్‌గా మొ మొండిగా మైండ్ ఇంకా పని చేయదు. అంతా ఒకటే ఉంది గదా! ఇంకా ఏ ఉంటే ఉండని లేకపోతే లేదులే అట్లా ఉదాసీనంగా ఉంటారేమో అని అట్లా ఊహించాను స్వామి. ఇట్లా తెలుసు స్వామి.
ఇప్పుడు ఏమర్థమైంది?
షార్ప్‌గా వాళ్ళకి ఉన్నదంతా ఒకటే కాబట్టి ఆహ్, షార్ప్‌గా ఆలోచించగలుగుతారు అని అర్థమైంది.
నిజమే. ఇప్పుడు నీకు నేను చెప్పిన సమాధానాన్ని నువ్వు మళ్ళీ ఆలోచన చేస్తే అన్ని చెవులు అన్ని నోళ్ళు వాళ్ళ వాళ్లే అయినప్పుడు చెప్పేవాడు వినేవాడు కూడా తానే అయి ఉన్నాడుగా.
ఆ! అవును.
అప్పుడు షార్ప్నెస్ ఉన్నట్లా లేనట్లా?
ఉన్నట్టే స్వామి.
ఇదంతా తమ యందు ఆత్మ యందు ఆత్మ భోగం తప్ప వేరే ఏమి కాదు. ఇది ఆత్మ వైభవం తప్ప వేరే ఏమి కాదు.
హ్మ్.
ఈ విషయం అర్థమయ్యే కొలది ఇప్పుడు ఈ ప్రశ్నలు కూడా క్రమంగా క్రొత్తగా వేరే విధమైన స్థితికి చేరతాయి, అన్నీ అంతరించిపోతాయి. ఈ సం ఈ సంశయాలన్నీ తీసివేయటమే మన పని. అలా సమాధానం పొందినప్పుడు దాన్ని సమాధి అనే పేరుతో పిలుస్తాం. ఇలా జ్ఞానయోగం ద్వారా సమాధిని సిద్ధింపజేయటమే ఇక్కడ మన లక్ష్యం. అర్థమైంది కమ్మా?
అర్థమైంది స్వామి.
జై శ్రీరామ్ స్వామి.
ఆధి అంటే మానసికమైన వైకల్యాన్ని ఆధి అంటారు, మనోవైకల్యాన్ని ఆధి అంటారు. అంటే మన మనోవ్యాధిని. ఈ ఆధిని అంతరింపజేస్తే సమస్తమైన రుగ్మతలు, సమస్తమైన లోటుపాట్లు అన్నీ కూడా శమిస్తాయి. ఇది జ్ఞానం ద్వారా సాధ్యమవుతుంది కాబట్టి సో మనోమాలిన్యాన్ని జ్ఞానవాక్యాల ద్వారా క్రమంగా తొలగించి శుద్ధమైన మనసుని పరిచయం చేయటంతో ఒకసారి సుఖం పరిచయమైన వాడు దాన్ని వదిలిపెట్టుకుంటాడా?
వదిలిపెట్టాడు స్వామి.
అంతే, సింపుల్. అది సంగతి. క్రమక్రమంగా అదే జరుగుతుంది అనమాట. అలా కాకుండా నేను వసుంధరిని అనే ఒక స్టాండ్ పాయింట్లోంచి ఇప్పుడు ప్రస్తుతానికి ఆలంబన అదే కాబట్టి దాంట్లో నుంచే ఆలోచన చేస్తున్నప్పుడు ఏమవుద్దంటే ఆ స్టాండ్ పాయింట్ను వదలటానికి భయపడుతున్నావు కాబట్టి
హ్మ్. హ్మ్.
ప్రశ్నలు ఇంకా వేరే వేరే షేపుల్లో అదే సందేహం మళ్ళీ మళ్ళీ రూపుదిద్దుకొని వస్తూ ఉంటుంది అనమాట.
అవును.
సో క్రమంగా అది కూడా అంతరించిపోతుంది, విషయం ఇదని తెలుస్తుంది. ఆ తర్వాత ఉండే ఆట వేరుగా ఉంటుంది.
హ్మ్.
ఓకే
స్వామి. స్వామి. జై శ్రీరామ్ స్వామి.
అన్న ఇంకెవరిని ఉన్నారా? జై సద్గురు.
జై శ్రీరామ్ గురువు గారు.
జై జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురు
జై స్వామి.
జై శ్రీరామ్ స్వామి.
స్వామి.
జై సద్గురామ్ తండ్రి.
జై శ్రీరామ్ స్వామి.